Prathibha ప్రేక్షక మహాశయులకు నమస్కారం. నేను జగన్నాథ శాస్త్రి, మా ప్రతిభ టీం కలిసి సాయి మీద ఈ భక్తి గీతాన్ని మీకు అందిస్తున్నాం. ఈ పాటను లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. SAI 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 ANAVE ఓ మనసా, సాయి నామమును కొలువవే. SAI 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 ANAVE ఓ మనసా, సాయి నామమును కొలువవే. భక్తితోటి కొలువ ముక్తి నొసగును, ప్రీతితోటి కొలువ భీతి మాపును, బాధతోటి కొలువ బంధువై నిలుచును. SAI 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 ANAVE ఓ మనసా, సాయి నామమును కొలువవే. SAI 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 ANAVE ఓ మనసా, సాయి నామమును కొలువవే. పాహి అనుచు కొలువ పాపములను బాపును, దేహి అనుచు కొలువ దైవమై నిలుచును, శక్తి కొలది కొలువ కైవల్యమొసగును. SAI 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 ANAVE ఓ మనసా, సాయి నామమును కొలువవే. SAI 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 ANAVE ఓ మనసా, సాయి నామమును కొలువవే. సాయి నామమును కొలువవే. సాయి నామమును కొలువవే. ధన్యవాదాలు.